హాయ్ అండి, welcome to our channel Mahimadu kitchen. ఇది వచ్చేసి పెసరపప్పు అండి, షాప్లో తీసుకున్నది. మన గార్డెన్లో పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, వెల్లుల్లి. ఈరోజు పప్పు చేస్తున్నానండి నేను. ముందు పప్పుని మనం వేడి చేసుకోవాలండి. కొంచెం వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పచ్చిమిర్చి, టమాటో అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎప్పుడైనా పప్పును మనం వేయించుకొని పప్పు వండుకుంటే టేస్టీగా ఉంటుందండి. షాప్లో కొన్నది నార్మల్గా కందులు అలాంటివి మనం తీసుకున్నప్పుడు ఎలాగో మనం చేసుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అవి. తర్వాత బాగా కడిగి కుక్కర్లోకి తీసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఆనియన్, టమాటా అన్నీ వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు 5-6 వేసుకోవాలండి. తర్వాత పప్పు ఉడకటానికి మనం తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. క్వాంటిటీ మనకు అర్థమవుతుందండి. ఒక గ్లాసున్నర వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మనం ఒక 4 విజిల్స్ వరకు ఉంచాలండి. పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది. స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకొని ఇక 4 విజిల్స్ రాగానే ఇక పప్పు దించుకోవాలండి. ఎయిర్ మొత్తం తీసిన తర్వాత కుక్కర్ క్యాప్ ఓపెన్ చేయాలి. చూసారు కదండి, మంచిగా ఉడుకుతుంది. పెసరపప్పు కాబట్టి త్వరగా ఉడుకుతుంది. అదే కందిపప్పు అయితే 5-6 విజిల్స్లో కంప్లీట్ అవుతుంది. తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా రుబ్బిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. తగినంత విధంగా మనం చూసి యాడ్ చేసుకోవాలండి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటాను నేను. వేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం తాలింపుకి సపరేట్ వేరే గిన్నె పెట్టాను నేను. లేదంటే మీరు చిన్న దాంట్లోనైనా తిరగమాత వేసుకొని ఈ పప్పు తెరిలిన తర్వాత అందులో కలుపుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న అవి ఆనియన్స్, ఇంకా అన్నీ మన తాలింపుకి కావాల్సిన పదార్థాలన్నీ మనం రెడీగా పెట్టుకొని తాలింపులో వేసుకోవాలి. తాలింపు దోరగా ఫ్రై అవ్వాలండి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయ రబ్బలు ఇవన్నీ చాలా టేస్ట్ వస్తుందండి పప్పులో. చిటికెడు పసుపు వేసాను తాలింపులో కూడా నేను. తర్వాత పప్పుని మనం ఇక తాలింపులో వేసుకోవాలి. కొద్దిసేపు మరిగిన తర్వాత చూస్తున్నారు కదండి, ఇప్పుడే మరగటం స్టార్ట్ అవుతూనే ఉంది. నేను కల్లుప్పు వేస్తున్నానండి. చారులల్లా, పప్పు చారు ఇలాంటి వాటిల్లో రసంలోకి కల్లుప్పు వాడచ్చు.
ఓకే అండి, మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. పప్పు తెరిలిన తర్వాత ఇంకా కంప్లీట్ అయినట్టేనండి, పెసరపప్పు రెడీ అయినట్టే. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి అండి.